Chandrababu Pawan కళ్యాణ్ని పక్కన పెట్టేశారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. దీనికి కారణం దావోస్ పర్యటన. దావోస్ పర్యటనకి నారా Lokesh వెళ్తున్నారు, Chandrababu నాయుడు గారు వెళ్తున్నారు, మిగిలిన మంత్రులు కూడా ఒకరిద్దరు వెళ్తున్నారు, కొంతమంది అధికారులు కూడా వెళ్తున్నారు. అయితే ఇక్కడ Pawan కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఆయన ఎందుకు తీసుకెళ్లట్లేదు అనేది ఒక చర్చ అయితే నడుస్తోంది. ఎందుకంటే ఒక కీలక అంశం మాట్లాడుకోవాలంటే ఆయన శాఖలకు సంబంధించింది ఏం కాదు, అక్కడ పెట్టుబడులకు సంబంధించి జరుగుతున్న సదస్సు దావోస్ సదస్సు. అందులో IT రంగానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి నారా Lokesh వెళ్తున్నారు, పరిశ్రమల సంఘానికి రంగానికి సంబంధించి వేరే మంత్రి వెళ్తున్నారు, ముఖ్యమంత్రి హోదాలో Chandrababu నాయుడు వెళ్తున్నారు. మరి డిప్యూటీ సీఎం హోదాలో Pawan కళ్యాణ్ ఉన్నారు కదా, తీసుకెళ్ళొచ్చు కదా అంటే ఓకే, కావాలంటే తీసుకెళ్ళొచ్చు, డిప్యూటీ సీఎం హోదాలో తీసుకెళ్తారు. గతంలో ఏమైనా ఇలాంటి దావోస్ పర్యటనకు డిప్యూటీ సీఎంలు ఎవరైనా తీసుకెళ్లారా? అప్పట్లో ఎప్పుడైనా వెళ్ళారా? ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 5 డిప్యూటీ సీఎంలు ఉన్నారు, ఆ నారాయణ స్వామి అని వెళ్ళే ఇంకొకళ్ళు. అయితే ఎవరినైనా తీసుకెళ్లారా? అంతకుముందు కూడా Chandrababu గారి హయాంలో 2 డిప్యూటీ సీఎంలు ఉన్నారు, తీసుకెళ్లారా? ఈ చర్చ నడుస్తుంది. కాకపోతే ఏంటంటే వాళ్ళు వేరు, వీళ్ళు వేరు, Pawan కళ్యాణ్ ప్రాధాన్యత వేరు, Pawan కళ్యాణ్ ఆలోచనలు వేరు, Pawan కళ్యాణ్ నిర్ణయాలు వేరు. ఇప్పుడున్న పరిస్థితుల్లో పవన్నే తీసుకెళ్లొచ్చు, ఎందుకంటే అది అంతర్జాతీయ వేదిక. అంతర్జాతీయ వేదికను పంచుకునే అవకాశం నారా Lokesh కి అయితే దక్కింది, ఎందుకంటే ఆయన శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి. అంతర్జాతీయ వేదిక మీద పవన్ని పక్కన పెట్టేశారా Chandrababu నాయుడు గారు అనేది కొంతమంది చెప్తున్నమాట, రీచ్ చేసిన మాట. అది వాళ్ళిద్దరి మధ్య చిచ్చు పెట్టడానికో లేదంటే వాళ్ళిద్దరి మధ్య ఒక అగాధం రేగడానికో తప్ప అందులో ఏముంటుంది. కాకపోతే అక్కడ Lokesh కి ఛాన్స్ ఇచ్చారు కాబట్టి పవన్కి ఎందుకు ఇవ్వలేదు అనేది అయితే నడుస్తోంది. ఇది జన సైనికుల్లో ఆందోళన కలిగిస్తుందా లేదంటే ఇటువంటి స్పెక్యులేషన్ మాత్రమే పనికొస్తాయి అనేది ఇంకా ప్రజలు ఆలోచించుకోవాలి.